Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మున్సిపల్ మైదానం నుంచి పట్టణ పురవీధులలో భారీ అవగాహన ర్యాలీలో పాల్గొన్న ఆదోని MLA Parthasarathi, sub collector, DSP, సిఐలు, విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆదోని పట్టణంలో మత్తు పదార్థాల విక్రయాలపై తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఆదోనిలో ఎవరైనా మత్తు పదార్థాలు అమ్మితే అదే రోజు అతడి చివరి రోజు అవుతుందని స్పష్టం చేస్తూ, డ్రగ్స్ రహిత ఆదోని పట్టణం తన ప్రధాన లక్ష్యమని తెలియజేశారు. యువత ఈ మత్తు పదార్థాలకు బానిసలై తమ జీవితాలను నాశనం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా సూచించారు. వారి భవిష్యత్తును కాపాడుకోవాల్సిన బాధ్యత తమపైనే ఉందని గుర్తు చేస్తూ, డ్రగ్స్ ఉచ్చులో పడకుండా అప్రమత్తంగా ఉండాలని యువతీ యువకులకు విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే పార్థసారథి.
డ్రగ్స్ కు వ్యతిరేకంగా చాలా మంది అనుకుంటారు, డ్రగ్స్ అంటే ఏదో మెడికల్ షాప్ లో దొరికే డ్రగ్స్ అనుకుంటారు. ఆ డ్రగ్స్ కాదు, మత్తు పదార్థాలు కావాలని ఆంధ్రప్రదేశ్ లో ఒక ముఠాలాగా ఏర్పడి చదువుకునే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ ద్వారా స్కూళ్లలో, కాలేజీల్లో, బయట షాపుల్లో, పాన్ షాపుల్లో, అక్కడ ఇక్కడ ఈ డ్రగ్స్ వినియోగం, మత్తు పదార్థాల వినియోగం గత 5 సంవత్సరాలుగా విపరీతంగా పెరిగింది. దీన్ని నియంత్రించడానికి, దీనికి అడ్డుకట్ట వేయడానికి, ఎందుకు అడ్డుకట్ట వేయాలి? ఒక్కసారి మత్తు పదార్థాలు తీసుకోవడం అలవాటైతే జీవితకాలం దాన్ని తీసుకోవాలనిపిస్తుంది. మత్తు పదార్థాలకు బానిస అవుతారు. అవి తీసుకోలేకపోతే బతకలేని స్థాయికి చేరుతారు. రెండవది, ఎవరైతే మత్తు పదార్థాలు సేవిస్తారో వాళ్లకు సమాజం పట్ల స్పృహ ఉండదు. తన ఎవరు, పరా ఎవరు, ఇంట్లో వాళ్ళెవరు, బయట వాళ్ళెవరు, పెద్ద వాళ్ళెవరు, చిన్న వాళ్ళెవరు స్పృహ లేకుండా వింతగా వ్యవహరిస్తారు. వీళ్ళ వల్ల అంతేకాదు, ఈ మత్తు పదార్థాల వల్ల ఆరోగ్యం పాడవుతుంది. చివరికి చిన్న వయసులోనే కిడ్నీలు పోగొట్టుకొని, లివర్ పోగొట్టుకొని చనిపోయిన వాళ్ళ సంఖ్య, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఇవన్నీ లేవు, కానీ తర్వాత రోజుల్లో ప్రతి ఊర్లో కూడాను, చివరికి ఆదోనిలో కూడా మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి అనే సమాచారం తెలుస్తా ఉంది. దీన్ని తీవ్రంగా పరిగణించినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఇక్కడ కూడా ఈగల్ అని, ఈగల్ అంటే గద్ద, గద్ద పేరు మీద ఈ మత్తు పదార్థాలని, దాన్ని అమ్మే వాళ్ళని, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళని, ఒక దగ్గర నుంచి ఒకరికి దగ్గర తీసుకెళ్లే వాళ్ళని అరికట్టడానికి పూర్తి స్థాయి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రమంతా కూడా ఈరోజు సాయంకాలం 4 గంటలకి రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో కూడా మత్తు పదార్థాల మీద, వ్యసనాల మీద పిల్లలకు, పెద్దలకు, ఊర్లో అందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీ ఏర్పాటు చేశాం. అందులో భాగంగా ఈరోజు మనతో పాటుగా మన సబ్ కలెక్టర్ మౌర్య గారు, అలాగే డిఎస్పి హేమలత గారు, మిగతా పోలీస్ ఆఫీసర్లందరూ కూడా, మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ రోజు మనతో ర్యాలీగా రోడ్డు మీద 2 కిలోమీటర్లు నడవడం జరిగింది. దయచేసి ప్రజలకు అవగాహన కల్పించడానికి మేము చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలు హర్షించాలి. ప్రజల కోసం ఈ రోజు మేము పోట్లాడుతా ఉన్నాం. ప్రజలకు మంచి చేయడానికి ఈ మత్తులో ఉన్నటువంటి ఈ డ్రగ్స్ ని ఆదోనిలో లేకుండా చేయడానికి మేము పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రయత్నానికి ఆదోని ప్రజల ఆశీస్సులు కూడా కావాలని కోరుకుంటా ఉన్నాం. దయచేసి మీరు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ వీధిలో ఎవరైనా కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ మత్తు పదార్థాలు వాడుతున్నట్లయితే వెంటనే పోలీసుకు సమాచారం ఇవ్వండి, లేదా ఎవరో ఒక ప్రభుత్వాధికారికి సమాచారం ఇస్తే ఎవరు దాన్ని అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకుంటాం, ఎవరు సరఫరా చేస్తున్నారో వాళ్ళని పట్టుకుంటాం. అలాగే మత్తుకు బానిస అయిన వాళ్ళని తీసుకెళ్లి చికిత్స చేయించి వాళ్ళని మామూలు మనుషులుగా మారుస్తామని మీకందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. దయచేసి మేము చేస్తున్న ఈ యజ్ఞంలో మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు కావాలని, చిన్న పిల్లల్ని మేము తోడుగా తీసుకుని మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీరు తప్పనిసరిగా మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఆదోనిలో ఎవడైనా మత్తు పదార్థాలను అమ్మినా, మత్తు పదార్థాలు సరఫరా చేసినా, ఏ పాన్ షాప్ లో గాని, ఏ సిగరెట్ షాప్ లో కానీ, ఏ కూడళ్ళ దగ్గర గాని, ఏ స్కూల్ దగ్గర గాని ఎవడైనా సరే మత్తు పదార్థాలు అమ్మినట్టు తెలిస్తే వాడికి అదే చివరి రోజని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆదోనిని మత్తు పదార్థాలు లేనటువంటి పట్టణంగా చూడాలని, ఆదోనిని ఎటువంటి మత్తు పదార్థాలు సరఫరా లేని, స్మగ్లర్లు లేనటువంటి ఊరుగా చూడాలని మా అందరి కలని తప్పనిసరిగా నెరవేర్చుకుంటామని మీ సాక్షిగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.